ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు 9849453449, 9440927795, swathiherbals.com, subhatithi.com ని చూడండి. వృత్తిపూర్వకమైనటువంటి ఒత్తిడితో సతమతమవుతారు. కొన్ని కార్యక్రమాలను, ప్రాజెక్టులకు దూరంగా ఉండాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. పై అధికారులకు వినవించుకొని కొన్నాళ్లు రెస్ట్ తీసుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఆరోగ్య భద్రత విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. వైద్య పరీక్షలు చేయించుకోండి. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. సొంత వైద్యం అస్సలే కూడదు. వ్యాపార ప్రదేశాలలో వ్యతిరేకమైనటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందరూ కలిసికట్టుగా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, చికాకు కలిగించే అంశాలుగా మార్చవచ్చు. అందరూ ఒక మాటపై ఉండి ఒక పద్ధతిగా నడుచుకునే పరిస్థితుల్లో కూడా కావాలనే మిమ్మల్ని ఒంటరిగా చేసి వెలివేస్తున్నారన్నటువంటి తద్భావన కలిగి ఉంటారు. వేరే చోటకు వెళ్ళి తిరిగి వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఈ అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళు కావచ్చు, కమిటీ మెంబర్స్ కావచ్చు, వీళ్ళతో తగాదాలు, గొడవలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇరుగు పొరుగు వారితోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. సంతానం చదువు నిమిత్తం ధనం అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మీరు 10 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే అది 15 రూపాయలు ఖర్చు అవడం కాస్తంత బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. నేను ఎలాగో చదువుకోలేకపోయినాను, నాకంత అవకాశం లేదు, కనీసం పిల్లలన్నా ఎదగాలి కదా అన్నటువంటి ఆలోచనలు మీకున్నప్పటికీ బయట జరుగుతున్నటువంటి కొన్ని పరిస్థితుల రీత్యా కొన్ని స్కూల్స్ ని ఆప్ట్ చేసుకోలేక మీకున్నటువంటి రిస్ట్రిక్షన్స్ తో సతమతమయ్యి ధనం ఎక్కువ ఖర్చు అయ్యే విధంగా పరిణమిస్తుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసి వస్తాయి. వస్త్ర వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. క్యాటరింగ్ వ్యాపారస్తులకు, స్వీట్ హౌస్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ఈ వారం వృత్తి ఉద్యోగాల నిమిత్తం అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. డాక్టర్లుగా ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంత క్లినిక్లను ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. పెద్ద సంస్థలతో టైఅప్ చేసుకోగలుగుతారు. ఎన్జిఓలు సేవా కార్యక్రమాల ద్వారా విశేషమైనటువంటి సేవలను అందించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఆ రకమైనటువంటి ప్రయత్నాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. స్నేహితుల ద్వారా కొన్ని సమాచార విషయ వ్యవహారాలలో అపశృతులు చోటు చేసుకోవడము, అసత్యాలు దొర్లుతాయన్న వాస్తవాలను గ్రహించగలుగుతారు. అంటే మీ మీద, మీ స్నేహితుల మీద కొన్ని గాసిప్స్, కొన్ని అనకూడనటువంటి మాటలు, ఈ రకమైనటువంటి పుకార్లు చెలరేగుతున్నాయని గ్రహించి కొన్ని జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఎవరైతే అంటున్నారో, ఎందుకు చేస్తున్నారో తెలిసినప్పటికీ మీరు ఏమీ మాట్లాడకుండా నిదానంగా వ్యవహరిస్తారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నేత్ర సంబంధమైన అనారోగ్యం రావచ్చు, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు సీ గ్రీన్ కలర్, కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే దిక్కు తూర్పు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు, శరీరం సహకరించిన వాళ్ళు రోజుకి 5, 11 సూర్య నమస్కారాలను చేయండి. రవిగ్రహ ఆరాధన ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మంచి ఆరోగ్యాన్ని, ఉద్యోగాన్ని కలిగి ఉంటారు. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.